హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra X U V five hundred W ten top end variant అయితే తీసుకురావడం జరిగింది. సన్ రూఫ్ కార్ అండి, ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే యూపీ కార్ అండి. ప్రస్తుతానికి నా దగ్గర ఖమ్మంలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. బ్లాక్ బ్యూటీ అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగిందండి. రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్. ఓనర్ చూసుకున్నట్లయితే యూపీలో సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఒకసారి కారు ఇంటీరియర్ లుక్ అనేది చూడొచ్చండి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కానీ, సెకండ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కానీ. అలాగే చూసుకున్నట్లయితే steering mounted audio, Bluetooth, voice command controls అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు ఒకసారి ఇంటీరియర్ లుక్ వచ్చేసి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. బ్లాక్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఆరు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఈ కారు లొకేషన్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.